హాయ్ ఫ్రెండ్స్, ఇది నార్మల్ బ్లౌజ్ అండి. అంటే లైనింగ్ బ్లౌజే, నార్మల్ డిజైన్ ఏం లేదు, రౌండ్ నెక్ కటింగ్ ఇది. ఒకసారి చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. ఇలా ఫస్ట్ ఒక లైన్ గీసుకోండి. తర్వాత దీనికి ఖర్చు, నడుం దగ్గర నడుం బెల్ట్ కుడతాం కదా, దానికి ఒక ఖర్చు అండి ఇది. తర్వాత ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15, అంటే ఖర్చు కాకుండా 15 అంత 15 ఇది లెంత్. లెంత్ మనకి ఎంతైతే ఉందో ఆది బ్లౌజ్లో అంత 15 ఇంచెస్ పెట్టుకోండి ఫస్ట్. మీకు ఎంత వస్తే అంత. నాకు 15 వచ్చింది. ఇలా 15 మార్క్ చేసుకొని ఒక లైన్ గీసుకోండి. దాని తర్వాత పైన షోల్డర్ ఖర్చు కోసం ఒక లైన్ గీసుకోండి. ఇది 36 అండి చెస్ట్ లూజు. దీన్ని ఈ 36ని 4 భాగాలు చేయాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ 2 పార్ట్స్ కదా, బ్యాక్ పార్ట్ 1 పార్ట్స్ అనమాట. 1 పార్ట్ ఇది చూడండి, 2 ఫోల్డింగ్స్ చేశాను. బ్యాక్ పార్ట్ ఒక పార్టే వచ్చుద్ది, ఫ్రంట్ పార్ట్స్ 2 వస్తాయి కాబట్టి అప్పుడు మా 36ని బై 4 చేయాలి. బై 4 చేస్తే 9 ఇంచెస్ వచ్చుద్ది. మీకు చెస్ట్ లూజ్ ఎంతైతే రౌండ్గా కొలిచి ఎంతైతే వచ్చుద్దో దాన్ని 4 భాగాలుగా చేయండి. ఎంత వస్తే అంత పెట్టుకోండి, 9 ఇంచెస్. ఇప్పుడు 33 నడుం సైజు, దాన్ని కూడా బై 4 చేయాలి. అప్పుడు 8.2.5 వస్తుంది. సేమ్ చెస్ట్ లూజ్ ఎంతైతే ఉందో నడుం లూజ్ కూడా అట్లాగే బై 4 చేయండి. దీనికి డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడు, ఆ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చుకండి. మీరు 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా కొద్దిగా ఎగస్ట్రా అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టుకోండి, పైన కూడా మిడిల్లో కూడా ఒకసారి పెట్టుకోండి. అట్లాగే 9 ఇంచెస్ ఖర్చు కోసం 2 ఇంచెస్. ఇలా బాక్స్ టైప్ గీసుకోండి. ఇంకా ఫస్ట్ బాక్స్ టైప్ గీసుకుంటే తర్వాత మిగతాయి పెట్టుకోవచ్చు.
ఫస్ట్ ఏదైనా సరే, ఏ బ్లౌజ్ అయినా సరే బాక్స్ టైప్ గీసుకోవాలి ఫస్ట్. గీసుకుంటే మీకు కూడా బాగా డ్రాయింగ్ గీయడానికి బాగుంటుంది. తర్వాత ఏ సైజు వాళ్ళకైనా సరే నెక్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోండి. ఒకవేళ 40, 42 అలా పెద్ద సైజు వాళ్ళకైతే 2.5, 3 అలా 2.5 పెట్టుకుంటారు. అంతకుమించి ఇంకెక్కువ అవసరం లేదు. నేనైతే ఇది 33 నడుం సైజ్ కాబట్టి ఇక్కడ నెక్ కుట్టుకుంటాం కదా, దానికి ఖర్చు అండి కొద్దిగా. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, 3 ఇంచెస్ చాలండి. ఇక్కడ హ్యాండ్ కుడతాం కదా రౌండ్గా, ఆ హ్యాండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచు ఇక్కడ ఈ కొద్దిగా మెడలోకి వెళ్ళిపోద్ది, రౌండ్ నెక్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ ఈ 2.5 అనేది షోల్డర్కి వచ్చిందండి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో అంతే ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. నాకు 5.5 వచ్చింది. 5.5 అంటే అటుకి ఇటుకి కరెక్ట్గా అటు ఇటు పెట్టుకుంటే రాదు కాబట్టి పైన ఎంతైతే వచ్చిందో అంతే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నారంటే మీకు ఏ ముడతలు రావు. కరెక్ట్గా పాయింట్ పెట్టుకోవాలి. ఎలా పడితే అలా ఇలా స్కేల్ పెట్టేసి లేకపోతే చేత్తో అలా పెట్టేస్తే రాదండి సరిగా. కింద ఖచ్చితంగా ఒక ఎక్కడో దగ్గర ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఒక మార్కింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజు 36 కాబట్టి 36 కాబట్టి చెస్ట్ లూజు దాన్ని బై 8 చేయాలి. నేను బై 8 చేస్తే 4.5 వచ్చింది. దానికి 1 ఇంచు కలుపుకుంటే 5.5 వస్తుంది. 1 ఇంచు ఎంతైనా రానివ్వండి చెస్ట్ లూజు, దాన్ని బై 8 చేస్తే దానికి ఎంతైతే వచ్చుద్దో దానికి 1 ఇంచు కలుపుకోండి. నాకు 5.5 వచ్చింది. ఇలా సేమ్ ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే పెట్టామో అదే ప్లేస్లో ఇక్కడ కూడా 5.5 పెట్టాను. ఒక లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకోండి. సెంటర్లో 1 ఇంచు, 1 ఇంచు పెట్టుకున్నాక రౌండ్ గీసుకోండి ఇలాగా. ఇక్కడ రౌండ్ గీసుకున్న తర్వాత మనం నడుం లూజు ఎంతైతే వచ్చిందో ఈ డాట్ కాకుండా, డాట్స్ ఖర్చు కాకుండా అసలు బై నాకు 33 వచ్చింది కదా, దాన్ని బై 4 చేశాను కదా, ఎంతైతే వచ్చిందో అదే ఈ హార్మ్ హోల్ రౌండ్ దగ్గర కరెక్ట్గా రావాలి. వస్తేనే ముడతలు లేకుండా వచ్చుద్ది బ్లౌజు. చూడండి ఇక్కడి నుంచి పైనుంచే కొలుచుకోండి ఇలాగా, ఇలా చిన్నగా అయినా సరే కొలుచుకోండి ఫస్ట్.
ఇలా కొలుచుకున్నారంటే నాకు నడుం లూజు 8.25 వచ్చింది. కరెక్ట్గా చూడండి, 8.25 వచ్చింది. అసలు ముడతలు అనేవే రావండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగా సక్సెస్ అవుద్ది. నాకు డీప్ వచ్చేసి నాది 4.5 పెట్టుకుంటున్నాను. కింద నుంచి 4.5 పెట్టుకున్నాను. పైనుంచి కొలుచుకోండి ఒకసారి, 10.5 వచ్చింది ఖచ్చితంగా. అంతే నాకు కూడా కావాల్సింది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి, 4.5 చేసుకొని ఒక లైన్ గీసుకోండి. కింద 3 ఇంచెస్ పెట్టుకోండి, రౌండ్ బాగా వచ్చుద్ది. 3 ఇంచెస్ పెట్టుకుంటే నీట్గా వచ్చుద్ది రౌండ్. పైన 2 ఇంచెస్, కింద 3 ఇంచెస్, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ స్కేల్ తోటే ఇలా మీకు అంటే బాగా డీప్గా కావాలనుకోండి, ఈ మూలలో కొంచెం అలా డ్రా చేసుకోండి, ఇలా గీసుకోండి. కొంచెం మరి అంత వెడల్పుగా వద్దు అనుకుంటే ఇలా పెట్టుకోండి. అంటే మీ అడ్జస్ట్మెంట్, మీకు ఎంత కావాలనిపిస్తే అంత పెట్టుకోవచ్చు. ఈ స్కేల్ బాగా యూజ్ అవుద్దండి, మీకు ఎలా కావాలనుకుంటే అలా. నాకు కొంచెం బాగా యూ షేప్లో కావాలండి, అందుకని నేను ఇలా చూసుకొని పెట్టుకుంటున్నాను. మీకు ఎట్లా కావాలంటే అట్లాగా బాగా యూ షేప్లో వచ్చుద్ది, నీట్గా వచ్చుద్దండి యూ షేప్లో. ఇంతేనండి. ఇక్కడ షోల్డరు భుజాలు జారిపోతూ ఉంటాయి అంటారు కదా, ఇక్కడ కొంచెం ఈ లైన్ కాడి నుంచి ఈ లైన్ కాడికి కొంచెం అలా కొద్దిగా అట్లా డ్రా చేసుకోండి, నీట్గా వచ్చుద్ది. భుజాలే జారవు అసలుకి. ఇలా కొద్దిగా డ్రా చేసుకోండి, బాగా వచ్చుద్ది. ఈ లైన్ కాడి నుంచి ఇక్కడికి కొద్దిగా అట్లా గీసుకోండి, నీట్గా వచ్చుద్ది, భుజాలు అసలు జారవు. ఒకసారి ఇది ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ ఆర్మ్ హోల్ దగ్గర మటుకు ట్రై చేయండి. చాలా మందికి ముడతలు వస్తూ ఉంటాయి. మన చెస్ట్ లూజ్ ఎంతైతే ఉందో దాన్ని బై 8 చేసి ఎంతైనా రానివ్వండి, పైనుంచి ఖర్చుతో కూడా కలిపి ఎంతైతే వచ్చుద్దో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. పెట్టుకొని బాక్స్ లాగా గీసుకున్న తర్వాత ఈ మధ్యలో 1 ఇంచ్ పెట్టుకోండి, రౌండ్ గీసేసుకోండి. ఈ నడుము ఎంతైతే వస్తుందో అంత ఇలా ఈ రౌండ్ రావాలి ఖచ్చితంగా. కొద్దిగా ఎక్కువైనా కొంచెం తక్కువైనా ఎంతంటే అంత పెట్టేసి గీసుకుంటారు కదా, అలా పెట్టేస్తే ఖచ్చితంగా ఇక్కడ ముడతలు వస్తాయి.
ఒక్కసారి మీ బ్లౌజ్ని ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది ఇది. నాకు తెలియక ఎన్నో ఇబ్బందులు పడ్డాను. నా ఓన్గా నా సొంతంగా కుట్టేకుంది నాకు అర్థం అయ్యింది ఇది. ఒకసారి ఇది మటు ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.